నమస్తే, నేను మీ సతీష్. గడిచిన 10 ఏళ్లుగా మరి కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి పార్లమెంట్లో కానీ లేదంటే బయటైనా కూడా ఎక్కడా విభేదించని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి వాళ్ళు ఎలాంటి బిల్లులు పెట్టినా వాటిపైన ఎన్ని విమర్శలు వచ్చినా ప్రతి ఒక్క బిల్లుకి ఎక్కడ ఏ రకమైనటువంటి ఇది లేకుండా మద్దతు ఇచ్చుకుంటూ వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున ఒక కొత్త ప్రచారాన్ని కూడా మొదలుపెట్టింది. అదేమిటి అంటే పార్లమెంట్లో ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి Waqf Board సవరణ బిల్లును వ్యతిరేకించాం, మాకు ఎన్డీఏతో సంబంధం లేదు అనేటువంటి ప్రచారాన్ని కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో చేసుకోవడం, దీనిపైన కూడా విమర్శలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి తన పైన ఉన్నటువంటి కేసులు కావచ్చు, లేదంటే కనుక ఆయన గడిచిన 5 ఏళ్ళు చేసినటువంటి అంశాలు, మరి వీటిలో రాబోయేటువంటి రోజుల్లో ఎదురవబోయేటువంటి పరిణామాలకి ఏదో ఒక రాజకీయ పార్టీ, ముఖ్యంగా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పార్టీల అండదండ కావాలి కాబట్టి ఈ ప్రచారాలు చేస్తున్నారు అన్నటువంటి కొన్ని విమర్శలు కూడా వెల్లువెత్తా ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున bjpని అలాగే ఎన్డీఏని విభేదించాము అంటూ ఆ పార్టీ ఎంపీలు ఈ రోజున వ్యతిరేకించినటువంటి అంశాన్ని కావచ్చు, లేదంటే ఈ ప్రచారాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, గడిచిన 10 ఏళ్లుగా కూడా మనం చూసాం, 2014 నుంచి ఇప్పటి వరకు కేంద్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి bjpకి కానీ ఎన్డీఏకి కానీ ఏనాడు ఏ ఒక్క అంశంలో వ్యతిరేకించని విభేదించని జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున మరి Waqf Board సవరణ బిల్లును వ్యతిరేకించాం అంటూ దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటా ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి?
అంటే ముస్లిం మహిళల అంటే అంత చులకన జగన్మోహన్ రెడ్డికి. ఇవాళ ఈ Waqf Board ఈ సవరణ బిల్లులో ముస్లిం మహిళలకు పెద్దపీటేస్తున్నారు. బోర్డులో తొలిసారిగా ముస్లిం మహిళలకి ప్రాతినిధ్యం వస్తుంది. bjp ఏది తీసుకున్నా కూడా దాని వెనుక మహిళా సాధికారత కోసం చూస్తుంది. ట్రిపుల్ తలాక్ మనం చూసాం, అది కూడా ముస్లిం మహిళల కోసం. ఆ రోజు అది తీసుకున్నప్పుడు అందరూ ఏమన్నారు, bjpని ముస్లిం వ్యతిరేకం, అది పాత చరిత్ర అంటూనే ముస్లిం సమాజం అంతా ఇవాళ మోడీ ప్రభుత్వాన్ని దించేస్తుందన్నారు. కానీ ముస్లిం మహిళలంతా ఆయన్ని గెలిపించారు. ముస్లిం మహిళల్లో ట్రిపుల్ తలాక్ వల్ల, ఆ బిల్లు వల్ల అనేక మంది క్రాస్ ఓటింగ్ చేసి bjpకి వేశారన్న ప్రచారం కూడా మీరు గమనించుంటారు లాస్ట్ ఎలక్షన్లోనే, ఈ ఎలక్షన్ కాదు అది పోయిన ఎలక్షన్లోనే. ఇప్పుడు ఈ Waqf Board Bill ఎందుకు వ్యతిరేకిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? కేవలం రాజకీయపరమైన అంశాల, అంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడుతున్నాడా? ఇప్పుడు ఏదో పెనం మీద జస్ట్ వేగుతున్నాడు అంతే, పొయ్యిలో పడితే కాలిపోతాడు, బొబ్బలు ఎక్కుతాయి. bjp కి దూరంగా జరుగుదామని జరుగుతున్నాడా, లేకపోతే ఇండియా కూటమిలో చేరుతున్నాడా, bjp ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడా? నువ్వు నరేంద్ర మోడీ, అమిత్ షా దేన్నైనా సహిస్తారు, కానీ ఈ బెదిరింపులు, ఈ బ్లాక్మెయిలింగ్ దీన్ని అసలు భరించరు. ఎందుకంటే వాళ్ళే బెదిరిస్తారు, వాళ్ళే బ్లాక్మెయిల్ చేస్తారు అందరినీ. అట్లాంటిది వీళ్ళు వాళ్ళనే బ్లాక్మెయిల్ చేసే స్థాయికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడా? మనం నిజంగా ఈ బిల్లులో అంశాలు నువ్వు విభేదిస్తే, బిల్లు స్టడీ చేస్తే, విజయసాయిరెడ్డి బిల్లు అశాంతం చదివి నీకు వినిపించాడా? ఇప్పుడు Waqf Board Bill, ఈ సవరణ బిల్లు ఎందుకు తెచ్చారు? ఇవాళ third largest big land bank అది దేశంలో. ఇప్పుడు నీకు భూములు ఎక్కువగా ఎవరికి ఉన్నాయంటే డిఫెన్స్కు ఉంటాయి, రక్షణ శాఖ, నెక్స్ట్ రైల్వేకు ఉంటాయి, రైల్వే శాఖ, ఆ తర్వాత ఇది థర్డ్ ప్లేస్ ఏది వక్ఫ్ బోర్డ్స్ అన్నమాట. అంటే 9 లక్షల ఎకరాలు ఇవాళ దానికి ఉన్నాయి. 30 వక్ఫ్ బోర్డులో ఏమున్నాయి, 30 వక్ఫ్ బోర్డులలో నీకు 1,20,000 కోట్ల విలువైన భూమి 9 లక్షల ఎకరాలు ఉంది. అన్యాక్రాంతమైంది పెద్ద ఎత్తున. మనం చూసాం, ఎవరు Waqf Board వాళ్ళకి పట్టం కట్టినా వాళ్ళు ఏదో ఒక కబ్జాలు చేసుకోవటం, లేదా ప్రేరేపించటం, రియల్ ఎస్టేట్తో వాళ్ళు అంటకాగటం. గతంలో రాజశేఖర రెడ్డి హయాంలో కూడా హైదరాబాద్ వక్ఫ్ భూములపై తీవ్ర ఆరోపణలు వచ్చాయి. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఏం చేశాడు? ఆ మణికొండ వక్ఫ్ భూములు, ఇప్పుడు ఆ ల్యాంకో అదే కదా వివాదం, లగడపాటి రాజగోపాల్ అక్కడ కట్టినటువంటి ఆ కట్టడాలు పెద్ద ఎత్తున ఈ Waqf Board భూములు రాజశేఖర రెడ్డి హయాంలో అన్యాక్రాంతమైన పరిస్థితుల్లో బోర్డులు ఏమయ్యాయంటే ఇవాళ కూరలు తీసినటువంటి పులులుగా మారాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేసింది, bjp నరేంద్ర మోడీ వాళ్ళ 3.0లో ఈ తెచ్చిన బిల్లు 50 రోజుల్లో ఈ బిల్లు తెచ్చారు. ఇప్పుడు దీనివల్ల ఏంటంటే ఈ భూముల పైన సూపర్విజన్ డిస్ట్రిక్ట్ కలెక్టర్కి వెళ్తుంది. రెవెన్యూ అథారిటీ ఆయన కదా, భూములన్నిటిపైన నీకు కలెక్టర్కే ఉండాల్సింది. అంత మాత్రాన ఈ Waqf Board పవర్స్ తగ్గించినట్టు కాదు. బోర్డుకు ఉండాల్సిన పవర్స్ బోర్డుకు ఉంటాయి, కానీ ప్రభుత్వ పెత్తనం దానిపైన ఉండాలి. ప్రభుత్వ గ్రిప్పు ప్రతి భూమి పైన, ప్రభుత్వ భూములు ఇవన్నీ ఏంటి అనుసంక్రమంగా వచ్చాయి. హెరిడిటరీగా వచ్చినటువంటి భూములను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందన్నమాట. బిల్లుని వ్యతిరేకించటం అనేది కేవలం రాజకీయపరమైన కోణంతోన జగన్మోహన్ రెడ్డి అది అసలు అతను వేసే తప్పటడుగులు కాదు, అన్నీ తప్పు అడుగులే. అంతకుముందు అసలు bjp తెచ్చిన ప్రతి బిల్లుని ఆమోదించాడు.
బేషరతుగా.
ఇప్పుడు తనేంటి, తన మీద కేసులు ఉన్నాయని, తనని జైల్లో పెడతారని, బెయిల్ మీద రద్దు చేస్తారనే భయం అని వ్యవసాయ బిల్లులను ఎందుకని నువ్వు వ్యతిరేకించలేదు?
ఇప్పుడు 3 చట్టాలు వ్యవసాయ చట్టాలు తెచ్చినప్పుడు మొత్తం అందరూ వ్యతిరేకించినప్పుడు ఆ రోజు ఇతను మద్దతుగా నిలబడ్డాడు. అంటే రైతులు మొత్తం తిరగబడ్డారు, దేశం మొత్తం అసలు ట్రాక్టర్లు గీక్టర్లు అసలు ఢిల్లీ ముట్టడిచ్చారు. మనం చూసాం, పెద్ద యుద్ధం జరిగింది తికాయత్తులు వాళ్ళందరి ఆధ్వర్యంలో. ఇవాళ bjp మెజారిటీ తగ్గిందంటే ఆ ఉద్యమం వల్ల. 303 సీట్ల నుంచి నీకు ఇవాళ 240 సీట్లకు పడిపోవటం, అది ఒక 50-60 సీట్లు తగ్గటం, రైతుల్లో bjp తెచ్చుకున్న వ్యతిరేకత. ఆ వ్యవసాయ బిల్లులనేమో సమర్థించాడు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు ఈ Waqf Board బిల్లునేమో వ్యతిరేకిస్తున్నాడా? అంటే ముస్లింల ఓట్లు పడతాయనా, లేదు ముస్లిం మహిళల్లో వ్యతిరేకత చవి చూస్తారు. ఎందుకంటే ఇవాళ మహిళలు బోర్డులో సభ్యత్వం ఇవ్వటం వల్ల భూమికి మహిళలకి ఒక బంధం ఉంటుంది. వాళ్ళేంటి, ఆ భూమిని ఎవరైనా అన్యాక్రాంతం చేసినా వాళ్ళు అడ్డుపడే అవకాశం ఉందన్నమాట. తెలివిగా bjp చేస్తున్నటువంటి నిర్ణయాలు మనం చూసినట్లయితే ఇప్పుడు ప్రధాని మోడీ ఇవాళ 3.0 ఇతను పూర్తి నిరంకుశంగా ఉండే అవకాశం లేదు. అటు కూటమి ప్రభుత్వం, అది ఏది తెలుగుదేశం, తర్వాత బీహార్ నితీష్ కుమార్, వీళ్ళందరి మద్దతు పైన ఇవాళ ఆయన ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో ఈ బిల్లును జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించాడంటే రాహుల్ గాంధీ వ్యతిరేకించమన్నాడా? మొన్న జంతర్ మంతర్ ధర్నాలో మంతనాలు ఇవేనా? సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్కి దగ్గరయ్యే ప్రయత్నమా? లేకపోతే ఇప్పుడు టీఎంసీ ఆప్ వీళ్ళని నమ్ముకుని మరి ఇండియా కూటమిలో చేరుతున్నాడా? ఆయన ఎవరో తమిళనాడు ప్రాంతీయ పార్టీ ఆయన ఇన్వైట్ చేశాడు. ఏమని? జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమిలోకి ఆహ్వానించిన నేపథ్యంలో ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమిలో చేరేది? ఇండియా కూటమిలో చేరిన రోజే జైలుకి వెళ్ళడం కూడానా? చూడాలి.
రైట్, ఇది చూస్తున్నాం కదా తనపై ఉన్నటువంటి కేసులు, అదేవిధంగా తనని చుట్టుముట్టుతున్నటువంటి అన్ని అంశాల నుంచి తప్పించుకునేటువంటి అంశంలో భాగంగానే ఈ రకంగా అంటే ఇండియా కూటమిలో చేరేటువంటి ప్రయత్నాల్లో భాగంగానే ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రకటనలు కానీ, లేదంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం అంటే Waqf Board సవరణ బిల్లును వ్యతిరేకించడం అనేటువంటి అంశం కూడా ఇందులో భాగంగానే అంశంగా కనిపిస్తూ ఉంది. మరి దీని పర్యవసానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది కూడా భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి వీటిని ఎదుర్కోక తప్పని పరిస్థితులు అయితే ఏర్పడబోతా ఉన్నాయన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.